దుష్టుడు దేవుని నిర్లక్ష్యము చేసి ఆయన నన్ను శిక్షింపడులే అని తలంచుట యుక్తమా? కాని నీవు అన్నియూ గమనింతువు గదా. 10వ కీర్తన 13, 14 వచనములు. ఈరోజు తల్లి తిరుసభ పునీత ఫ్రాన్సిస్ శౌరి గారి యొక్క పండుగను జరుపుకుంటుంది. పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు పునరుత్థానము తర్వాత క్రీస్తు ప్రభు శిష్యులతో చెప్పిన మాట, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. ఈ మాటను విధేయిస్తూ 2000 సంవత్సరాలుగా బైబిల్ గ్రంథాన్ని, క్రీస్తు ప్రభుని యొక్క ప్రబోధాన్ని, క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేస్తూ ఎంతోమంది సువార్తీకరణ చేస్తూ వచ్చారు. కానీ 16వ శతాబ్దంలో ఎప్పుడైతే మధ్య ఆసియా ప్రాంతంలో సిల్క్ రూట్ అని పిలువబడేటటువంటి ఆ మార్గాన్ని ఎప్పుడైతే మూసివేశారో అప్పుడు సముద్ర మార్గాన్ని వెతకాల్సినటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. అందులో భాగంగానే భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నటువంటి వాస్కోడగామా 1498వ సంవత్సరంలో, అలానే అమెరికా, ఆస్ట్రేలియా తదితర ప్రాంతాలకు కూడా సముద్ర మార్గాన్ని కనుగొన్నారు. ఇది ముఖ్యంగా వ్యాపారం కోసం ప్రధానంగా జరిగిన దాన్ని ఉపయోగించి సువార్తీకరణ కూడా చేయొచ్చు అనేటటువంటి ఆలోచన ఎన్నో దేశాలను కదిలించింది. స్పెయిన్ కానీ, ఇంగ్లాండ్ కానీ ఇతర దేశాల నుండి ఇలా వర్తకులు చాలామంది వెళ్ళేవాళ్ళు. వాళ్ళతో పాటే మిషనరీలు కూడా వెళ్ళటం అనేది జరిగింది. ఈరోజు మనం పండుగ జరుపుకుంటున్న పునీత ఫ్రాన్సిస్ శౌరి గారి యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఆయన జీవించింది కేవలం 46 సంవత్సరాలు మాత్రమే. 1506వ సంవత్సరంలో స్పెయిన్ దేశంలో జన్మించారు. 1534వ సంవత్సరంలో పునీత లోయోలాపుర ఇన్యాసి వారు స్థాపించినటువంటి జేసు సభలో చేరినటువంటి మొట్టమొదటి 7 సభ్యుల్లో పునీత శౌరి గారు కూడా ఒకరు. అందులో చేరిన కొన్ని సంవత్సరాలకే 1541వ సంవత్సరంలో ఆయన భారతదేశానికి రావటం జరిగింది. కేవలం 11 సంవత్సరాలు మాత్రమే ఆయన ఆసియాలో సువార్తీకరణ చేశారు. కానీ ఆ 11 సంవత్సరాల్లో India, Sri Lanka, Malaysia, Indonesia, Japan ఇన్ని దేశాల్లో ఆయన పర్యటించి సువార్త ప్రకటన చేయగలిగారు. ఇన్ని సంవత్సరాల్లో, కేవలం 11 సంవత్సరాల్లో 50,000 మందికి పైగా ఆయన జ్ఞానస్నానం ఇచ్చారు. కొన్ని లక్షల మందికి క్రైస్తవ విశ్వాసాన్ని అందించారు అని చరిత్ర చెబుతూ ఉంది. ఇన్ని దేశాలు పర్యటించిన తర్వాత చైనాలో ఎలా అయినా కూడా ఆయన క్రైస్తవ మతాన్ని తీసుకుని వెళ్ళాలనేటువంటి తపనతో ఆ దేశంలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ 1552వ సంవత్సరంలో తన 46వ ఏట అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక ద్వీపంలో ఆయన మరణించారు. ఆయన చనిపోయిన తర్వాత తన భౌతిక దేహాన్ని భారతదేశానికి తీసుకొచ్చే వెసులుబాటు లేకపోవటం వల్ల అక్కడ తాత్కాలికంగా ఆయన్ని భూస్థాపనం చేశారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి వెళ్ళి ఆయన శరీరాన్ని భారతదేశానికి తీసుకురావాలని ఆయన శిష్యులు, తోటి సభ సభ్యులు వాళ్ళు వెళ్ళినప్పుడు ఆయన శరీరం కుళ్ళిపోకుండా ఉండటం అనేది ఒక గొప్ప అద్భుతం. ఈ రోజుకి కూడా సుమారు 500 సంవత్సరాలు దాటినా కూడా ఆయన శరీరం ఈనాటికి కూడా కుళ్ళిపోలేదు అనేది, దానికి ఏ విధమైనటువంటి వివరణ కూడా మనుషుల దగ్గర లేదు అనేది అది ఒక నిజం. సువార్త వ్యాప్తి గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఈ సువార్త వ్యాప్తికి లేదా సువార్తీకరణ, వేద వ్యాప్తి, దీనికి పాలక పునీతులు పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు, ఆయనతో పాటు సహపాలక పునీతురాలు పునీత చిన్న తెరేసమ్మ గారు. ఈ ఇద్దరినీ కూడా చాలా అర్థవంతంగా తల్లి తిరుసభ పాలక పునీతులుగా నియమించింది. 10 సంవత్సరాల్లో ఇన్ని దేశాల్లో సువార్త వ్యాప్తికి పాటుపడినటువంటి ఫ్రాన్సిస్ శౌరి గారు ఒకవైపు అయితే, కేవలం 24 సంవత్సరాలే జీవించి, అందులోనూ 9 సంవత్సరాలు మాత్రమే దైవాంకిత జీవితాన్ని జీవించి, 4 గోడలు దాటకుండా ఆ 4 గోడల మధ్యనే ఆవిడ ప్రార్థన చేస్తూ పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ కేవలం ప్రేమతోనే ఎన్నో ఆత్మల్ని రక్షించినటువంటి పునీత చిన్న తెరేసమ్మ గారు మరోవైపు. ఈ ఇద్దరినీ కూడా వేద వ్యాప్తికి పాలక పునీతులుగా తల్లి తిరుసభ నియమించింది. అందుకే మిషన్ కంట్రీస్గా పిలువబడే దేశాలన్నిటిలో కూడా వీళ్ళిద్దరి యొక్క పండుగలను మహోత్సవాలుగా జరుపుకుంటారు. ఈరోజు కూడా పునీత శౌరి గారి యొక్క పండుగ ఆగమన కాలంలో వచ్చినా కూడా మహోత్సవంగా జరుపుకోవాలి. ఈ మిషన్ కంట్రీస్ అంటే ఏ ఏ దేశాల్లో అయితే స్థానిక గురువులు, మఠవాసులు, కన్యస్త్రీల సంఖ్య తక్కువగా ఉంటుందో, క్రైస్తవుల యొక్క జనాభా తక్కువగా ఉంటుందో, ఆర్థికంగా సువార్తీకరణ కోసం వాటికన్ మీద కానీ లేదంటే ఇతర దేశాల మీద కానీ ఆధారపడతారో, క్రైస్తవత్వం అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి దేశాలని మిషన్ కంట్రీస్ అని అంటారు. ఆ దేశాలన్నిటికీ కూడా ఈ ఇద్దరే పాలక పునీతులు. ఈనాటి సువిశేషంలో ఆఖరి వచనాన్ని మనం చదివితే, పిదప శిష్యులు వెళ్ళి అంతటా సువార్తను ప్రకటించిరి, ప్రభువు వారికి తోడ్పడుచు అద్భుతముల ద్వారా వారి బోధ యథార్థమని నిరూపించుచుండెను. శిష్యులు బోధించేటటువంటి బోధ యథార్థమని ప్రభువే నిరూపిస్తారు అని మనం చదివాం. ఇప్పుడు మన తల్లి తిరుసభ ఎంత గొప్పదంటే సుమారు 300 మందికి పైగా మరణించినటువంటి వాళ్ళ యొక్క శరీరాలు కుళ్ళిపోకుండా, చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. మనం కొన్ని రోజుల క్రితం పునీత సిసిలియమ్మ గారి యొక్క పండుగను జరుపుకున్నాం. ఆవిడ చనిపోయింది 230వ సంవత్సరంలో. 1599వ సంవత్సరంలో ఆమె యొక్క సమాధిని తెరిచి చూస్తే అప్పటికి ఆమె యొక్క శరీరం కుళ్ళిపోకుండా ఉండింది. ఒక మనిషి మరణించి సుమారు ఒక 1700-1600 సంవత్సరాలైన తర్వాత కూడా వాళ్ళ శరీరాలు కుళ్ళిపోకుండా, చెక్కు చెదరకుండా అలానే ఎలా ఉన్నాయో వివరణ కానీ దానికి సమాధానం కానీ సైన్సు దగ్గర లేవు. వాళ్ళ బోధ యథార్థము అని ప్రభు అద్భుతాల ద్వారా నిరూపిస్తూ ఉన్నారు. ఈరోజు మనం పండుగ జరుపుకుంటున్న పునీత శౌరి గారి యొక్క శరీరం కూడా కుళ్ళిపోకుండా అలానే ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం వరకు ఆయన చేతి గోళ్ళు పెరగటం గమనార్హం. అలానే పునీత పాద్రేపియో గారి యొక్క చేతి గోళ్ళు, ఆయన గడ్డం కూడా పెరుగుతూ ఉండిందని ఒక ఆధారం ఉంది. పునీత పాదువాపురి అంతోని వారి యొక్క నాలుక ఇప్పటికీ కూడా సగం కుళ్ళినటువంటి స్థితిలో అలానే ఉంది. ఆయన మరణించి 794 సంవత్సరాలైంది. ఆ నాలుక పాడవకుండా, కుళ్ళిపోకుండా ఎలా ఉందో ఎవరి దగ్గర కూడా వివరణ లేదు. విశ్వాసానికి అద్భుతాలు ప్రధానమైనవి కాదు, కానీ శిష్యుల యొక్క బోధ యథార్థమని నిరూపించింది ప్రభువే. అది కూడా అద్భుతాల ద్వారా నిరూపించారు అని పునీత మార్కు గారు ఈనాటి సువిశేషంలో మనకు తెలియచేశారు. ఈరోజు మనం వాక్యం వినాలంటే మన బొటనవేల అంచు దగ్గర నుండి మన చేతిలో ఉన్న ఫోన్కి ఒక్క సెకండ్ పట్టదు. కానీ ఏ బోధ యథార్థమో మనం ప్రభువుని అడగాలి. ఏది యథార్థమైనటువంటి బోధ అంటే దేవుని యొక్క చిత్తాన్ని మనకు తెలియచేసేది, మనల్ని మరింతగా పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించేలా ప్రేరేపించేది. అది యథార్థమైనటువంటి బోధ. మనం ఆలకించే వాటిల్లో ఏది యథార్థమైందో, ఏది తప్పుడు బోధనో తెలుసుకునే విజ్ఞతని, జ్ఞానాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని ప్రభు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. అలానే ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ మతం కోసం, క్రైస్తవ సంఘం కోసం మనం ప్రార్థన చేయాలి. ఎన్నో చోట్ల బహిరంగంగా ప్రార్థనలు కానీ లేదంటే విశ్వాసం కానీ ప్రకటించడం అనేది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఉద్రిక్తంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. అంతర్గతంగా క్రైస్తవ మతస్థులే మనమే చేసేటటువంటి పనులు ఒకటైతే, ఇంకా ఇతర కారణాలు వేరేవి కూడా ఉన్నాయి.
ఏదేమైనా కూడా మన దేశంలో ఉన్నటువంటి క్రైస్తవత్వం కోసం మనం ప్రార్థన చేయాలి. వాక్యాన్ని బోధించేవాళ్ళు, వాక్యాన్ని అవలంబించేవాళ్ళు అందరం కూడా సాక్ష్యపూరితమైనటువంటి జీవితాన్ని జీవించే కృపను ప్రభు మనకు దయచేయాలని, పునీత శౌరి గారి యొక్క ప్రార్థనా బలం ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలని, ఆయన మధ్యవర్తిత్వంతో మరింతగా మంచి క్రైస్తవ సంఘంగా మనం వర్ధిల్లాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.